hyderabad లో బర్రెలక్క అరెస్ట్. నిరుద్యోగుల ఆందోళనలతో hyderabad లో ఉద్రిక్త పరిస్థితులు నెలకొన్నాయి. నాంపల్లిలోని టీజీపీఎస్సీ కార్యాలయం వద్ద ఆందోళనకు దిగిన బర్రెలక్క అలియాస్ శిరీషను అరెస్టు చేశారు. నిరుద్యోగుల తరపున పోరాడుతుంటే తనను అరెస్టు చేయడం ఏంటని ఆమె ఆగ్రహం వ్యక్తం చేశారు. CM Revanth Reddy down down అంటూ నినాదాలు చేశారు. telangana లో రౌడీ రాజకీయం చేస్తున్నారని, సీఎం రాజీనామా చేయాలని బర్రెలక్క డిమాండ్ చేశారు.
ప్రతి ఒక్క పేరెంట్ కూడా రావాలి. నిరుద్యోగులే కాదు, పేరెంట్స్ కూడా ఇక్కడికి రావాలి.
Audio Jungle.